వద్దాం అనుకున్నాను కానీ ఈ జడ్జిమెంట్ దొరికింది కదా అని రాకుండా అనిపిస్తారు నెక్స్ట్ ఆయన మిమ్మల్ని పంపిస్తున్నట్లుగా రాయ సార్ నేను

జోగు రమేష్ గారికి డిఎస్పీ గారు నోటీస్ ఇచ్చారండి వారి సెల్ ఫోన్ సిమ్ కార్డు అవి తీసుకురామని వారి తరఫున రిప్రజెంట్ చేయడానికి గవాస్కర్ గారు వెంకటేష్ శర్మ ఆదాం గారు ముగ్గురం వచ్చామండి సింహాచల్ కడియాల్ సింహాచలం వర్సెస్ స్టేట్ ఆఫ్ ఏపీ ఆంధ్రప్రదేశ్లో జస్టిస్ మాన్వేందర్ రావు గారు ఇచ్చిన సైటేషన్ ప్రకారము సెల్ ఫోను సిమ్ కార్డు ఇవ ఎక్యూజుని మీరు అడగకూడదు అని చెప్పేసి పోలీసులకి ఆ సైటేషన్ను ఆ జోగి రమేష్ గారి తరఫున ఇచ్చిన రిప్రజెంటేషన్ లెటరు రెండు ఇవ్వటం కూడా జరిగింది పోలీసులు వాటిని స్వీకరించారు దాని ప్రకారం ఒక ఎక్యూజుని మీరు మొబైల్ ఫోన్ కానీ సిమ్ కార్డు కానీ అడగకూడదు అడుగుతాయి ట్వంటీ క్లాస్ త్రీ కిందకు వస్తుంది అది ఆర్టికల్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ వైలేషన్ ఆఫ్ ది ఆర్టికల్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ కిందకు వస్తుందని చెప్పి వారికి తెలియజేయడం జరిగింది వారు వాటిని రిసీవ్ చేసుకున్నారు రిసీవ్ చేసుకుని దాని మీద ఆ డెసిషన్ ఫ్యూచర్ కోర్స్ ఆఫ్ యాక్షన్ ఏమిటో చెప్తానన్నారు అది ఈరోజు పోలీస్ స్టేషన్లో జరిగింది దేనికి సిమ్ కార్డు ఫోన్ అడిగింది అదే మేము అడిగా మేము ఆ చోటికి వెళ్ళలేదు అని మేమేం ఖండించట్లేదు కదా నిరసన తెలియజేయడానికి వెళ్ళాం ప్రొటెస్ట్ చేయడానికి వెళ్ళామని చెప్తున్నాం కదండి అసలు సెల్ ఫోన్ సిమ్ కార్డు మీకు దేనికి మీ పర్పస్ ఏంటి అసలు అని కూడా అడిగితే పోలీసులు దానికి ఎటువంటి సమాధానము కూడా చెప్పలేదు వాట్ ఈస్ ద పర్పస్ ఆఫ్ దట్ అని చెప్పి అడిగాను మేము వెళ్ళలేదని అంటే మీరు ఏదన్నా చెప్పాలి మేము వెళ్ళాం ఆ ప్లేస్కి నిరసన తెలియజేయడానికి అని చెప్తున్నాం కదా అని కూడా మేము పోలీసు వారికి చెప్పడం జరిగింది రోజు రమేష్ గారు అన్ని ఇష్టం కావాలంటే ఇష్టము ఇచ్చారు కదా గతంలో వచ్చారు వారు అన్ని సెల్ ఫోన్ సిమ్ కార్డు వారికి ఇచ్చారు వారు వన్ వన్ అండ్ హాఫ్ అవర్ ఆ రోజు పరిశీలించారు చేశారు పరిశీలించి చేసిన తర్వాత మళ్ళీ ఈరోజు ఎందుకు అడుగుతున్నారు మాకు వారు ఇన్ రిటర్న్గా ఇవ్వాల్సి ఉంటుంది వారు ఇన్ రిటర్న్గా ఏమి ఇవ్వలేదు మళ్ళీ ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారు ఏమిటనేది ఆ రోజు ఆల్రెడీ విచారణకు సహకరించి వన్ అండ్ హాఫ్ అవర్ సిమ్ కార్డు సెల్ ఫోన్ వారికి ఇచ్చారు పోలీసులు వాటిని ఐటీ నింపు చేత క్షుణ్ణంగా పరిశీలించారు కూడా ఆ రోజు వాటికి సమాధానం అవునండి సెల్ ఫోన్ సిమ్ కార్డు చట్టరిచ్చా మీరు అడగటము వైలేషన్ ఆఫ్ ది కాన్స్టిట్యూషన్ కిందకు వస్తుంది కాబట్టి మేము అది ఇవ్వటానికి మాకు సంసిద్ధంగా లేము అని వారికి మేము తెలియజేశాము తదుపరి రమ్మన్నారు చెప్పలేదని చెప్తా ఉన్నారు నోటీస్ ఉన్నారు దాన్ని బేస్ చేస్తున్నారు